అనమాట. 100 రూపీస్కే 5 బ్లౌజులు అయితే వస్తున్నాయన్నమాట. Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఈ రోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇంకా వర్క్ అయితే నేను వర్క్ బ్లౌజెస్ అయితే ఆఫర్స్ పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఆఫర్స్ అయితే పెడుతున్నాను అనమాట. అంటే ఇంకా ఆఫర్స్ అంటే ఆఫర్స్ కాదు, లక్కీ డ్రా అయితే పెడుతున్నాను అనమాట. అంటే టైం లిమిట్ అనేది ఏమీ ఉండదు. 300 మెంబర్స్ అయితే పెడుతున్నాను. ఒక్కొక్కరికి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్కే 5 బ్లౌజులు అయితే వస్తున్నాయన్నమాట. మంచి ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్స్ నేనైతే స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే లాస్ట్లో కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. పిక్స్ అయితే అన్ని కూడా ట్రెండింగ్లో ఉన్న వర్క్లే పెడుతున్నాను. ఓన్లీ వర్క్ మాత్రమే వేస్తున్నాను అనమాట. ఓన్లీ వర్క్ వేసి ఇవ్వడం అంతే, స్టిచ్చింగ్ అయితే మీదే ఉంటుంది. సో 100 రూపీస్ తోటి మీరైతే ఇదైతే బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఎవరైతే ఇందులో జాయిన్ అంటే 100 రూపీస్ చేసి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళైతే నాకు పైన నెంబర్ ఇస్తాను, దానికైతే మెసేజ్ చేయండి. ఒక్కొక్కరికి 100 రూపీస్. అంటే మీరు ఒక్కరే వేయాలని ఏం లేదు, ఇష్టం ఎవరిష్టం వాళ్ళనమాట. 2 వేయచ్చు, 3 వేయచ్చు, 4 వేయచ్చు. ఒక్కరే ఒకటి వేయాలనేది అయితే ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళదనమాట. ఎన్నంటే అన్ని వేసుకోవచ్చు. ఒక్కొక్కరికి 100 రూపీస్. ఇందులో ఫస్ట్ అంటే 300 మెంబర్స్ అందరు కూడా అయిన తర్వాత నేనైతే మళ్ళీ వీడియో చేస్తానన్నమాట. ఫస్ట్ వాళ్ళకైతే ఫస్ట్ గెలిచిన వాళ్ళకి 5 వర్క్ బ్లౌజులు ఇస్తాము. అలాగే సెకండ్ వచ్చిన వాళ్ళకి 4 బ్లౌజెస్ అయితే ఇస్తామన్నమాట. అంటే థర్డ్ వచ్చిన వారికి 3 బ్లౌజెస్,
ఫోర్త్ వచ్చిన వాళ్ళకి 2,
2 బ్లౌజెస్, ఫస్ట్ అంటే లాస్ట్ వచ్చిన వారికి, ఇంకా ఫిఫ్త్ వచ్చిన వారికి అయితే 1 బ్లౌజ్ ఉంటుందన్నమాట. సో ఇలా బ్లౌజెస్ అయితే డ్రా అయితే పెడుతున్నాను. ఒక్కొక్కరికి 100 రూపీస్. తప్పకుండా ఇదైతే మిస్ చేసుకోవద్దు. ఇది కనుక తొందరలో అంటే నేనైతే మినిమం ఇది వచ్చేసి నేను వీడియో అప్లోడ్ చేసేదైతే 5th రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ న్యూ ఇయర్ వరకు ఈ లోపే అయిపోతే ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి ఆఫర్స్ అయితే పెడతానన్నమాట. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇంకా నేను డ్రా అయితే పెడుతున్నాను, కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి. ఇదైతే తొందరగా సక్సెస్ ఒకవేళ 20 డేస్లోనే 300 మెంబర్స్ అయితే ఆ ఉన్న 10 డేస్లో కూడా ఇంకా మంచి ఆఫర్స్ అయితే పెడతానన్నమాట. సో అందరు కూడా ఈ ఆఫర్లో జాయిన్ అవ్వండి. 100 రూపీస్కే 5 బ్లౌజులు వస్తున్నాయి. తప్పకుండా అందరు కూడా పాల్గొనండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
ఈ లక్కీ డ్రాలో ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళైతే పైన ఉన్న నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. నేనైతే ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఫోన్పే నెంబర్లో మీరు 100 రూపీస్ ఫోన్పే చేయగానే నేనైతే మీ పేరు, అడ్రస్ అవన్నీ కూడా నేను మొబైల్ నెంబర్తో సహా రాసి నేనైతే బాక్స్లో వేస్తానన్నమాట. ఇలా 300 మెంబర్స్ అయిన తర్వాత ఆ డ్రా అయితే తీయడం ఉంటుంది.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అలాగే మీరు ఎవరైతే ఇందులో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళైతే నాకు పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ అడ్రస్ అలాగే మీ పేరు, మీ మొబైల్ నెంబర్ రాసి అయితే నేను చిట్టి అయితే రాసి బాక్స్లో వేస్తాను. సో ఇంకా first, second, third, fourth, fifth అలా 5 మెంబర్స్ అయితే డ్రాలో విన్ అయిన తర్వాత వాళ్ళకి అంటే మనకు దగ్గరలో ఉంటే నాకు శారీస్ పంపిస్తే నేను వాటికి తగ్గట్టు క్లాత్ తీసుకొచ్చి నేనైతే వర్క్ అయితే వేసిస్తాను. దూరం ఉన్న వాళ్ళైతే కొరియర్ చేసినా నేను వాళ్ళకైతే వర్క్లు వేసి పంపిస్తాను. లేదంటే నాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టినా కూడా నేనైతే వేసి పంపిస్తాను అనమాట. సో ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. 100 రూపాయలకే 5 బ్లౌజులు వస్తున్నాయి. తప్పకుండా అందరు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.